వరంగల్ అనగానే ముందుగా గుర్తొచ్చేది కాకతీయుల అద్భుత కళాఖండాలు. రాష్ట్ర చారిత్రక వారసత్వ సంపదకు నిదర్శనంగా ఎన్నో కాకతీయ కట్టడాలు కనిపిస్తుంటాయి. అలాంటి కట్టడాల్లో ఒకటైన ఖిలా వరంగల్కు ప్రమాదం పొంచి ఉంది. కొందరు నిర్లక్ష్యం, నిర్లిప్తత అక్రమార్కులకు వరంగా మారుతోంది.
రాష్ట్ర రెండో రాజధానిగా భావించే వరంగల్కు ఎంతటి చారిత్రక నేపథ్యం ఉందో అందరికీ తెలిసిందే. అత్యద్భుతమైన శిల్ప నైపుణ్యంతో ఉన్న కట్టడాలు మన ఘన చరిత్రకు మణిహారంగా ఉన్నాయి. దేశ విదేశీ అతిథులను ఆకర్షిస్తూ పర్యాటక రంగంలో కీలక పాత్ర పోషిస్తోన్న కాకతీయ కట్టడాలకు ప్రభుత్వ నిర్లక్ష్యం శాపంగా మారుతోంది. స్మార్ట్ సిటీ, అమృత్ వంటి కేంద్ర పథకాల్లో చోటు దక్కించుకున్న ఖిలా వరంగల్ కోటలో ఆశించిన అభివృద్ధి కనిపించట్లేదు. కేంద్ర పురావస్తు శాఖ, రాష్ట్ర ప్రభుత్వం మధ్య సమన్వయం కుదరక ప్రగతి కుంటుపడుతోంది. రాత్రి కోట చుట్టూ బోటింగ్ ఏర్పాటుకు రాష్ట్రం గతంలో ప్రతిపాదనలు పంపినా కేంద్ర అనుమతులు లభించలేదు. కోట సమీపంలోని పార్కు వద్ద ఉన్న గుండు చెరువుపై రోప్ వే నిర్మాణానికి సైతం అనుమతులు రాలేదు. ఫలితంగా ఖిలా వరంగల్ అభివృద్ధికి నోచుకోవడం లేదు. అభివృద్ధి లేమికి తోడు అక్రమార్కులు కన్నేయడంతో కోట అన్యాక్రాంతమవుతోంది. మట్టి, రాతి కోట నుంచి సుమారు ఐదు వందల మీటర్ల మేర ఎలాంటి నిర్మాణాలు చేయొద్దని నిబంధనలున్నా ఇష్టారాజ్యంగా నిర్మాణాలు వెలుస్తున్నాయి. కోటకు వంద మీటర్ల దూరంలోనే ఓ ఫంక్షన్ హాల్తో పాటు దుకాణ సముదాయాలు ఏర్పాటయ్యాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. పడమర కోట వైపు ఏకంగా చెరువును మాయం చేసే ప్రయత్నం జరుగుతున్నప్పటికీ అధికారులు మాత్రం చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. విశ్వనాథ్ కాలనీ సమీపంలో ఏకంగా కోటకి ఆనుకుని నిర్మాణాలు జోరుగా సాగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు.
అక్కడ పురావస్తు శాఖ పరిధిలో ఉన్నటువంటి స్థానాల ప్లేస్ లో కూడా ఈరోజు అనేక మంది అన్యాక్రాంతం చేయడం, అట్లాగే అగర్తల చెరువులను కూడా అక్రమంగా కబ్జాలు చేసేటువంటి ప్రయత్న ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ప్రజలందరూ టూరిజాన్ని డెవలప్ చేస్తూ ప్రజలకు మాకు అక్కడ ఉపాధి దొరుకుతుందని ఆశించేటువంటి ఖిలావరంగల్ ప్రజలకి అక్కడ తాత్కాలిక ఉపశమనం కోసం ఎవరికి వాళ్ళు ప్రైవేట్గా నిర్మాణాలు చేపట్టడం వల్ల టూరిజానికి సంబంధించినటువంటి ప్రాధాన్యత దెబ్బతింటా ఉంది. పర్యాటక మంత్రిగా, దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యురాలు అయినటువంటి మేడం గారు స్పందించి ఖిలావరంగల్ చుట్టూ కేంద్ర పురావస్తు శాఖతో మాట్లాడి రాష్ట్ర పురావస్తు శాఖ కలిసి టూరిజాన్ని డెవలప్మెంట్ చేసి దూర ఖిలావరంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా, అట్లాగే ఖిలావరంగల్ని ప్రపంచ చరిత్రలో నిలిపే విధంగా కృషి చేయాలని చెప్పి మేము ఖిలావరంగల్ వాసులుగా కోరుకుంటా ఉన్నాం.
ఇప్పుడు ఇప్పుడున్న ఈ సంపద అంటే చుట్టూ దీనికి ఏడు కోటలు ఉంటాయి. కాకతీయ సామ్రాజ్యానికి పుట్టమట్టి, తర్వాత రాతి కోట, కంప, కంచె, ఇటువంటి కోటలు ఈ దీనికి ఓ చరిత్ర ఉన్నది అన్నట్టు. ఆ చరిత్రను రాను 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 తరిగిపోతున్నది. తరిగిపోకుండా ఉండాలంటే కనీసం దీన్ని ఆర్కియాలజికల్ వాళ్ళు కూడా చూస్తున్నట్టు వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ఈ ఈ పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి పరిచి ప్రపంచ పర్యాటకులను ఇక్కడ ఎక్కువ మేరకు రావడానికి అధికారులు ముందుండి దీన్ని డెవలప్మెంట్ చేస్తారనేది ఆశిస్తున్నాను.
ఇప్పటికైనా ఈ అసాంఘిక కార్యక్రమాలు చాలా ప్రజలు ఇబ్బంది పడతారు. చుట్టూ కోట చుట్టూ శిథిలావస్థ అయిన చెట్లు చేమలు వచ్చి యూత్ కొందరు అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని వలన కూడా ప్ర పర్యాటకులు రాలేకపోతారు. దాన్ని గమనించి ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం ఇది పురావస్తు శాఖ కింద ఉన్నది కాబట్టి స్టేట్ ప్రభుత్వం రెండు ఇద్దరు కలిసి అభివృద్ధికి పాటుపడాలి అని మేము కోరుకుంటున్నాము.
అధికారులు స్పందించి అభివృద్ధి చేస్తే చారిత్రక సంపద పరిరక్షణతో పాటు తమకు ఉపాధి లభిస్తుందని స్థానికులు కోరుతున్నారు.